అందరికీ నమస్తే అండి. భారత్ పాకిస్తాన్ మధ్య ప్రస్తుతం ఉన్న ఉద్రిక్తతల నేపథ్యంలో, రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం కాస్త ముదిరిన నేపథ్యంలో, ఒకవైపు దాడులు, క్షిపణులు, కాల్పులు, ఎదురు కాల్పులు ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో ఇండియన్ ప్రీమియర్ లీగ్ IPLని నిరవధికంగా వాయిదా వేశారు. మేబీ ఈ సంవత్సరం ఇంకా IPL జరగకపోవచ్చు. ఒకవేళ యుద్ధం మొత్తం ముగిసిన తర్వాత నెక్స్ట్ IPL పెట్టాలనుకున్నప్పటికీ జూన్ ఎండింగ్ నుంచి మన ఇండియన్ టీంకి వేరు వేరు షెడ్యూల్స్ ఉన్నాయి. సో ఆల్రెడీ ప్రపంచంలో ఉన్న క్రికెట్ అగ్రశ్రేణి ఆటగాళ్ళు అందరూ కూడా IPLలో ఆడతారు కదా. సో వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ దేశాలకు సంబంధించి వేరే షెడ్యూల్స్ ఉంటాయి. పర్టికులర్గా ఇండియాకు కూడా ఇంకా జూన్ నుంచి వేరే షెడ్యూల్స్ ఉన్నాయి. అవన్నీ వదులుకొని ఇప్పుడు వాళ్ళు IPLని నెక్స్ట్ మంత్ నిర్వహించలేరు. కాబట్టి ఈ సంవత్సరానికి ఇంకా IPL దాదాపుగా లేనట్టే. ఈ యుద్ధం కనుక కొన్ని రోజుల్లో ముగిసిపోతే, ఒక మ్యాక్సిమం ఒక 10 నుంచి 15 రోజుల్లో యుద్ధం మొత్తం ముగిసిపోతే మేబీ అప్పుడు IPL గురించి ఆలోచిస్తారేమో. సో అప్పుడప్పుడే ముగియదు కాబట్టి IPLని నిరవధికంగా వాయిదా వేశారు. ఎప్పుడు మళ్ళీ నిర్వహిస్తారో తెలియదు, లేదా పూర్తిగా రద్దు చేసినా రద్దు చేయొచ్చు. ఎందుకంటే నిజానికి ప్లాన్ ఏ, ప్లాన్ బి రెండు ఆలోచించారు. దీన్ని రద్దు చేయడానికి ముందు నిన్న రాత్రి నుంచి అనేక పరిణామాలు జరిగాయంట. బీసీసీఐ అత్యవసర మీటింగ్ ఒకటి పెట్టుకొని నార్త్ ఇండియాలో అసలు కాకుండా మొత్తం సౌత్ ఇండియాలోనే మ్యాచ్లు పెడదాం, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ ఈ స్టేడియాల్లో ఎక్కువగా మ్యాచ్లు పెడదాం, నార్త్ ఇండియాలో ఈ ఢిల్లీ అండ్ గుజరాత్, ఈ లక్నో ఈ ప్రాంతాల్లో ఈ స్టేడియాల్లో జరగాల్సినవన్నీ ఆపేద్దాము అని అనుకున్నారు. కానీ అలా చేయడం వలన మన నార్త్ ఇండియన్ స్టేడియంస్ కంటే సౌత్ ఇండియన్ స్టేడియంస్ చిన్నవి, కెపాసిటీ తక్కువ, ప్లస్ నార్త్ ఇండియాలో క్రేజ్ ఎక్కువ ఉంటుంది, ఇన్కమ్ ఎక్కువ వస్తుంది, అక్కడ ఈ ఫ్రాంచైజీలన్నీ ఎక్కువ ఎక్కువ అక్కడ నుంచే ఉన్నాయన్నమాట. సో ఈ కారణం, ఈ ప్రభావం ఒకటి, బిజినెస్ వాల్యూ నార్త్ ఇండియాలో ఎక్కువ ఉంటుంది, IPL బిజినెస్ వాల్యూ. ప్లస్ వాళ్ళకు వచ్చిన స్పాన్సర్షిప్స్ కావచ్చు, వాళ్ళకు వచ్చిన ఈ టీవీ యాడ్స్ కావచ్చు, వ్యూవర్షిప్ కావచ్చు, అదంతా కూడా నార్త్ నుంచి ఎక్కువ ఉంటుంది. అందుకని నార్త్ ఇండియాలో అస్సలు మ్యాచ్లు నిర్వహించకుండా మొత్తం సౌత్ ఇండియాలోనే నిర్వహిస్తే ఖచ్చితంగా నష్టం వస్తుంది, IPL మీద ప్రభావం ఉంటుంది. అందుకని ప్లాన్ బీకి వెళ్ళే కంటే కంప్లీట్గా ఆపేయడం మంచిది, కొన్నాళ్ళ పాటు ఆపేయడం మంచిది అని నిరవధికంగా వాయిదా వేశారు. IPL చాలా వాల్యుబుల్ బిజినెస్. దాదాపుగా 12 నుంచి 16.5 బిలియన్ డాలర్లు ఒక సీజన్కి IPL మొత్తం విలువ 12 నుంచి 16.5 బిలియన్ డాలర్లు. అసలు సింపుల్గా చెప్పుకోవాలంటే ఈ ఫ్రాంచైజీలు అన్నీ కలిపి, ఇప్పుడు IPLలో 10 ఫ్రాంచైజీలు ఉన్నాయి కదా, ఈ ఫ్రాంచైజీలు అన్నీ కలిపి బీసీసీఐకి 2117 కోట్లు డబ్బులు చెల్లిస్తాయి. వాళ్ళు ఆడడానికి ఫ్రాంచైజీలు ఓన్లీ సంవత్సరానికి ఫ్రాంచైజీలు చెల్లించే ఫీజే 2117 కోట్లు, అంటే సుమారుగా 250 మిలియన్ డాలర్లు అంత అమౌంట్ ఉంటుంది. సో దీనికి లైవ్ టెలికాస్ట్ కోసం కొంత ఆదాయం ఉంటుంది. అలాగే ఫ్రాంచైజీలు సంవత్సరానికి సుమారుగా 300 మిలియన్లు, అంటే సుమారుగా 2700 పైగా కోట్లను, 2700 కోట్లకు పైగా వస్తుంది స్పాన్సర్షిప్ ద్వారా. సో ఇట్లా IPL ఒకసారి ఆపేయడం వలన ఖచ్చితంగా ఈ బిజినెస్ ఇప్పుడు ఆల్రెడీ IPL లో 60% మ్యాచ్లు అయిపోయాయి. కానీ నెక్స్ట్ రాబోయే మ్యాచ్లన్నీ అత్యంత కీలకం. ఎందుకంటే ప్లే ఆఫ్స్కి సంబంధించి లాస్ట్ IPL లో జరిగే లాస్ట్ 5 మ్యాచ్లే కీలకం ఏ టీంకైనా సరే. అందులోకి ఈ టైంలో కొంచెం పోటీ తీవ్రత ఎక్కువగా ఉంది. టాప్ 6లో ఉన్న టీంలన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉండడం వల్ల ప్లే ఆఫ్స్కి ఎవరు రీచ్ అవుతారనేది తెలుసుకోవడం కష్టంగా, ఉత్కంఠగా ఉంది. సో ఈ టైంలో ఎక్కువ వ్యూవర్షిప్ ఉంటుంది, ఎక్కువ స్పాన్సర్స్ ఉంటాయి, ఎక్కువ అమౌంట్ వస్తుంది, బిజినెస్ ఎక్కువ జరుగుద్ది. అలాగే ప్లే ఆఫ్స్ ఉంది, అసలైంది ఫైనల్ ఉంది, దానికి ఇంకా ఎక్కువ జరుగుద్ది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు రద్దు చేసుకోవాలి. ఇదంతా కూడా కొంత లాసే. అందుకని ఇంత లాస్ అయ్యే కంటే వాయిదా వేసుకుందాం ఒక వారం 10 రోజులు, లేదా సౌత్ ఇండియాకి షిఫ్ట్ చేద్దాం అని రకరకాల ఆలోచనలు చేసినప్పటికీ ఖచ్చితంగా ఒకవైపు యుద్ధం జరుగుతుంటే ఇంకోవైపు IPL ఎవడు చూస్తాడు? చూసినా తిట్టుకుంటారు కదా, ఖచ్చితంగా విమర్శలు వస్తాయి కదా. అక్కడ యుద్ధం జరుగుతుంటే సైనికులు ప్రాణాలతో పోరాడి ప్రాణాలు పణంగా పెట్టి యుద్ధం చేస్తుంటే వీళ్ళకి ఎంటర్టైన్మెంట్ కావాలా, వీళ్ళకి డబ్బులు కావాలా, వీళ్ళకి బిజినెస్ కావాలా? బీసీసీఐ అంత చెత్త బోర్డా, ఏం వాళ్ళకి ఏమైనా డబ్బులు తక్కువ ఉన్నాయా, ఈ సంవత్సరానికి బిజినెస్ ఆపుకోలేరా అనే విమర్శలు ఖచ్చితంగా వస్తాయి. మనమే చెప్తాం, మనమే తిడతాం, తప్పు కదా, అది నైతికత కాదు, అది వాల్యూ విలువ కాదు, అది మంచితనం కాదు. సో అది మనం సైనికులకి ఇచ్చే గౌరవం ఎక్కడుంది అక్కడ? సైనికులకు మనం సంఘీభావంగా ఎక్కడున్నట్టు, మద్దతు ఎక్కడిస్తున్నట్టు? మీరు యుద్ధంలో మీరు చేసుకోండి, మేము ఇక్కడ క్రికెట్ ఆడుకుంటాం, మేము ఇక్కడ ఎంజాయ్ చేసుకుంటాం, మేము ఇక్కడ ఎంటర్టైన్మెంట్ చేసుకుంటాం అని అంటే బాగోదు కదా. సో అందుకు బీసీసీఐ IPL నిరవధికంగా వాయిదా వేసి మంచి పని చేసింది. ప్లాన్ బీకి వెళ్లకుండా, ప్లాన్ సికి వెళ్లకుండా, ఆల్టర్నేటివ్స్ చూడకుండా పూర్తిగా ఆపేసి మంచి పని చేసింది. ఒకవేళ యుద్ధం ఒక వారం రోజుల్లోనో 10 రోజుల్లోనో ముగిసిపోతే అప్పుడు IPL ని పెట్టి షెడ్యూల్ కొంచెం టైట్ చేయడం కావచ్చు, నెక్స్ట్ షెడ్యూల్స్ మార్చడానికి ఉండదు. ఆల్రెడీ వేరే వేరే టీములతో కొన్ని టెస్ట్లు అవి ఫిక్స్ అయ్యాయి జూన్ నెల నుంచి, అవన్నీ మళ్ళీ మార్చడానికి ఉండదు. కాబట్టి ఇంకా IPL ఈ సంవత్సరానికి అయితే ఇంకా లేనట్టే. సో దాని నష్టం ఏదైనా సరే బీసీసీఐ భరిస్తుంది. బీసీసీఐకి వేల కోట్ల నష్టం కూడా పెద్ద లెక్కేమీ కాదు. IPL కి కూడా, ఇండియన్ ప్రీమియర్ లీగ్ కూడా ఈ నష్టం పెద్ద లెక్కేమీ కాదు. వాళ్ళు అవసరమైతే ఎలాగైనా భర్తీ చేసుకోగలరు. Thank you.